Hello friends, good morning from Hyderabad. This is Abdus Salam. మీరు చూస్తున్నారు S R vlogs and games. ఈరోజు డేట్ వచ్చేసి పదకొండు ఆగస్ట్ Sunday అనమాట. సో నేను డైలీ ఓలా ఊబర్ అయితే చేస్తాను కదా, బట్ ఈరోజు నాకు zomato తరపు నుంచి అద్దరిపోయే ఆఫర్ అయితే వచ్చిందనమాట. సో సిక్స్ గిగ్స్ కంప్లీట్ చేసి పదహైదు ఆర్డర్లు అయితే కంప్లీట్ చేశాను అనుకోండి, ఆరు వందల యాభై ఇన్సెంటివ్. అలాగే ఒక గిగ్ లంచ్లో కంప్లీట్ చేసి ఐదు ఆర్డర్లు కంప్లీట్ చేశాను అనుకోండి, దానికి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. అలాగే ఒక గిగ్ డిన్నర్లో కంప్లీట్ చేసి ఐదు ఆర్డర్లు కంప్లీట్ చేసాను అనుకోండి, సో నాలుగు వందల యాభై ఐదు రూపాయలు అయితే నాకు ఆఫర్ అయితే వచ్చిందనమాట zomato తరపు నుంచి. ఇక్కడ మీరు స్క్రీన్లో చూశారు కదా మొత్తం. సో ఈ విధంగా అయితే ఆఫర్ ఉంది. అందుకోసం అని చెప్పేసి ఈరోజు నేను zomato అయితే ఆన్ చేసుకున్నా. ప్రజెంట్ టైం వచ్చేసి పదకొండు అయింది. సో పదకొండు గంటలకి నేనైతే ఆన్లైన్లోకి వెళ్ళిపోయినా. ఇప్పుడు ఫస్ట్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నా. సో సో గైస్ ఇంకా గోప్రో వ్యూలోకి అయితే వచ్చేయండి.
పదకొండుకి అయితే ఆన్లైన్లోకి వచ్చాం కదా మనం. సో పదకొండు పదికి అయితే మనకు ఫస్ట్ ఆర్డర్ వచ్చిందనమాట మేఘనా ఫుడ్స్ నుంచి, అది కూడా Kukatpally to Madhapur. So order అయితే పిక్ చేసుకుని ప్రజెంట్ నేను వెళ్తున్నా మాదాపూర్ సైడ్.
సో గాయస్ ఫైనల్లీ మనం కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదేనా కొంపదీసి బిల్డింగ్? ఇదే అనుకుంటా. చూద్దాం ఫస్ట్ ఏదుందో, కొంచెం ముందైతే చూపిస్తుంది. Dwaraka women's hostel, Vittalrao Nagar. Dwaraka women's hostel ఎక్కడుంది? ఓ అక్కడ ఉంది. So reach to delivery location అని చెప్పేసి కొట్టేసిన నేను. ద్వారకా విమెన్స్ హాస్టల్ ఇదే అనమాట. సో ఇక్కడ నుంచి కాల్ అయితే చేద్దాం. విమెన్స్ హాస్టల్లోకి మనకి ఎంట్రీ ఉండదు కాబట్టి ఇది ఒక ప్లస్ పాయింట్ డెలివరీ బాయ్స్కి. బయట నుంచే ఫోన్ చేసుకొని వాళ్ళకి ఇవ్వచ్చు. Welcome to Zomato, please wait while we connect your call. So friends, మన డెలివరీ అయితే అయిపోయింది. వాళ్ళు బయటికి రాలేదు, ఇక్కడ హాస్టల్లో లోపల టేబుల్ ఉంది, దాని మీద పెట్టే అని చెప్పేశారు. సో అక్కడ పెట్టేసి అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు. Waiting for second order. ఓహో, సో గైస్ చూడొచ్చు మీరు, పదకొండు పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన నేను. అరే పాజ్. సో దానికి వచ్చేసి మనకు అమౌంట్ నూట పదమూడు రూపాయలు అయితే ఇచ్చాడు. గ్రేట్ zomato. సో ఫ్రెండ్స్, మనకు సెకండ్ ఆర్డర్ అయితే వచ్చింది. The Rameswaram cafe అంట. Pickup zero point seven five, drop five point eight five, fifty eight rupees చూపిస్తున్నాడు. యాక్సెప్ట్ చేసుకుందాం. లొకేషన్ ఎక్కడుందబ్బా ఇది? స్ట్రైట్ వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళాలి. ఓకే, అర్థమైంది మనకైతే లొకేషను. సో ఇంకా స్టార్ట్ చేసుకుందాం బండి మనం. సో గైస్, రామేశ్వరం కేఫ్ అంటే ఇది ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి నేను. వావ్, చూస్తుంటే మొత్తం ఒక టెంపుల్ లాగైతే అనిపిస్తుంది నాకు. ఏమైనా డిజైన్, అసలు డిజైన్ అయితే ఇరగా తీశారు. ఓపెనింగ్ ఉందా ఏంటి ఈరోజు? అసలు మొత్తం ఎంత డెకరేషన్ చేశారు.
అబ్బో జనాలు చూసారా ఫ్రెండ్స్, క్యూట్ బేబీ. అమ్మా ఏమన్నా జనాలు అసలు అందులో, అబ్బా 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 అబ్బా. సో గాయస్ చూశారు కదా రామేశ్వరం కేఫ్ అంట, అది ఎంత హైలైట్ ఉంది రెస్టారెంట్. ఆ రెస్టారెంట్లో జనాలు చూసి నేను షాక్ అయిపోయినా. ఆ షాక్ని తట్టుకోలేక డైరెక్ట్ వెళ్ళి సెక్యూరిటీని అయితే అడిగినా అనమాట, ఏంది అన్న పబ్లిక్ ఇదంటే ఓన్లీ శనివారం ఆదివారం మాత్రమే ఇట్లా ఉంటుందంట, మిగతా టైంలో ఎవడు అసలు దేకడంట ఆ రెస్టారెంట్ని. సో అది విన్నాక కొంచెం మనసుకి కుదుట పడింది అనమాట, అంటే కొంచెం మనసు ఇదైపోయింది. ఏదైతే అది మన జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల జర్నీ అనమాట. సో దీనికి గాను మనకు ఇచ్చిన అమౌంట్ యాభై ఎనిమిది రూపాయలు చూపించాడు. బట్ ఫైనల్లీ అమౌంట్ మన మనకి ఎంత వస్తుంది అనేది మనం చూద్దాం. హలో అన్న zomato, thank you అన్న. సో ఫైనల్లీ మన సెకండ్ ఆర్డర్ డెలివరీ అయితే అయిపోయింది. అమౌంట్ ఎంత చూద్దాం. Five point eight kilometre travel చేసినాం కదా మనం. సో యాభై ఎనిమిది రూపాయలు అయితే ఇచ్చాడనమాట. ఓకే, అరే next order already on the వేలో ఉంది. Chaitanya food court one point four five four point four. Okay, so ఈ రెస్టారెంట్ మనకు తెలుసు కాబట్టి మనకైతే మ్యాప్స్ అవసరం లేదు, డైరెక్ట్గా బండి లేపడమే. ఇంకా లేపుదాం ఇప్పుడు. సో చైతన్య ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాం. ఫుడ్ అయితే రెడీగా ఉంది మనది. Six five six four uncle, six five six four uncle, six five six four six five six five six four. ఇది చూడండి. ఓకే, పికప్ అయిపోయింది. Thank you. So guys order అయితే పిక్ చేసుకున్నాం. ఇప్పుడు మనం నిజాంపేట వెళ్ళాలి. సిక్స్ ఫైవ్ సిక్స్ ఫోర్ కరెక్టేనా ఇది? Six five six four, okay right. So నాలుగు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది నాకు. ఓకే, ఉరుక్కుంటూ పోదాం ఇంకా టెన్షన్ లేకుండా. బా లెఫ్ట్ ముందే ఉంది కదరా బాబు, టూ జీరో వన్.
Thank you madam. So మన ఆర్డర్ అయితే డెలివరీ అయిపోయింది. థర్డ్ ఆర్డర్ కూడా కంప్లీట్. ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్కి యాభై ఆరు రూపాయలు అయితే ఇచ్చాడనమాట. ఇరవై రెండు నిమిషాల టైం ట్రిప్ది. Get next order. వీడు మళ్ళీ సెల్ఫీ అడుగుతుండే ఇందిరా నాయన. మేడం నేను okay, thank you madam. So one point four five kilometers ride అయితే అయిపోయింది. వన్ పాయింట్ సిక్స్ దానికి వచ్చేసే అమౌంట్ మనకి ముప్పై రూపాయలు అనమాట. Waiting for next order. So ఈసారి ఆర్డర్ చాలా కొంచెం పెద్దగానే ఉంది. చైతన్య ఫుడ్ కోర్ట్ పికప్ ఏ రెండు ఆర్డర్లు చేశారు ఈసారి. Collect two orders. Okay, go to Chaitanya food court. మన లొకేషన్కి అయితే వచ్చిన, బట్ ఈ రెస్టారెంట్ ఈ బిల్డింగ్ అయితే లిఫ్ట్ లేదంట. సో త్రీ జీరో వన్ మూడు ఫ్లోర్లు అయితే ఎక్కి ఎక్కి వెళ్తున్నా నేను. త్రీ జీరో వామ్మో త్రీ జీరో వన్ ఇదే. బెల్ కూడా ఉందో లేదో. zomato బ్రో పేమెంట్ కాలేదు. Thank you bro. One zero eight one ten అయితే ఇచ్చాడు. సో సక్సెస్ఫుల్లీ ఫస్ట్ ఆర్డర్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఆర్డర్ అంటే నాకు మల్టీ ఆర్డర్ పడింది కదా. సో సో గైస్ మూడు ఫ్లోర్లు ఎక్కి దిగే వరకు నాకైతే చెమటలు కారుతున్నాయి. బండి మీద తిరిగి తిరిగి మొత్తం అలవాటైతే అయిపోయింది. ఇక్కడ చూడండి రైట్ సైడ్ మొత్తం ఎలా ఆగిపోయినారు. ట్రాఫిక్ ఏ ట్రాఫిక్, జస్ట్ ముందు ఒక యూటర్న్ ఉంటుంది. ఆ యూటర్న్ కోసం ఇంతమంది వెయిట్ చేశారనమాట. అంటే అక్కడ ఏదో ఒక కారు ఆటోను యూటర్న్ చేసుకుంటుంటుంది అది, దానికోసం చెప్పేసి ఇక మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయింది. సుమారు ఒక ఐదు వందల మీటర్ల పైనే ఉండొచ్చు ఈ ట్రాఫిక్. ఆ బాబా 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 ఏం జామ్ రా నాయన ఇది. వామ్మో ఇంకా ముందు దాకా కూడా ఉంది కదరా. ఆహా, వీళ్ళు అక్కడికి వెళ్ళే వరకు ఇంకా మొత్తం స్విచ్ ఆఫ్ అయితే అయిపోతారు అంతే. ఇంకా పైన ఎండ ఒకటి. సో గైస్, రెండు ఆర్డర్లు ఒకేసారి వచ్చినాయి కదా. ఒక ఆర్డర్ అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేసి వచ్చాం. మూడు ఫ్లోర్లు పైకి ఎక్కి చూపించా మీకు. ఇప్పుడు సెకండ్ ఆర్డర్ అయితే ఇవ్వడానికి పోతున్నా. జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉందన్నమాట. Thank you madam. So మన రెండు ఆర్డర్లు అయితే కం సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయితే అయిపోయినాయి. పేమెంట్ చూద్దాం ఇప్పుడు మనం ఎంత వచ్చిందో. వావ్, డెబ్బై మూడు రూపాయలు అయితే వచ్చింది, చూడొచ్చు మీరు. సో ఆర్డర్ రెండు ఆర్డర్లు కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ ఆర్డర్ కోసం వెయిట్ చేద్దాం. బిర్యానీ
ప్రజెంట్ మన ఆర్డర్ రెడ్ బకెట్ బిర్యానీలో అయితే పడిందనమాట. సో దానికోసం వెయిటింగ్ ఇక్కడ.
అన్న ఒకసారి చూడను అన్న, ఏది నెంబర్ అది? స్విగ్గీ. సో గైస్ చూశారు కదా, రెడ్ బకెట్ చాలాసేపు అయితే అయిపోయింది అనమాట. సో డ్రాపింగ్ వచ్చేసి జస్ట్ టూ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది నాకు. సో కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చానమాట. కాల్ చేసిన పైనుంచి మాట్లాడారు కస్టమరు. సో గాయస్ ఇప్పటికీ ఫైవ్ ఆర్డర్స్ అయితే అయిపోయినాయి. టైం కూడా చూడండి, one forty five one fifty five అయితే అయిందనమాట. సో అబ్బా, ఇంకా ఐదు నిమిషాలు ఆగితే మనకు అమౌంట్ ఎంత వచ్చింది అనేది మనం ఇంకా ఫైవ్ మినిట్స్ ఆగితే ఈ గిగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది మనది. సో ఇంకా వీడియో ఇక్కడ దాకా ఆపేస్తున్నా. ఇప్పటి నుంచి నేను జస్ట్
సో గైస్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మొత్తానికి నేను పదకొండు నుంచి రెండు గంటల వరకు అయితే ఆన్లైన్లో ఉన్నా. సో ఈ మధ్యలో ఎనిమిది ఆర్డర్లు అయితే కంప్లీట్ చేశా. పదకొండు నుంచి పన్నెండు వరకు మూడు, పన్నెండు నుంచి రెండు వరకు అయితే ఐదు ఆర్డర్లు మొత్తానికి అయితే కంప్లీట్ చేశాను. సో లంచ్లో పన్నెండు నుంచి రెండు వరకు ఐదు ఆర్డర్లు కంప్లీట్ చేశా కదా. సో ఆ ఐదు ఆర్డర్లు కంప్లీట్ చేసినందుకు నాకు ఇన్సెంటివ్ అయితే నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే వచ్చింది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను ఆర్డర్ చేసిన ఆర్డర్ల అమౌంట్ ప్లస్ అలాగే ఇన్సెంటివ్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు, మొత్తాన్ని కలిపితే నాకు ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే వచ్చిందనమాట. జస్ట్ మూడు గంటల్లో పదకొండు నుంచి రెండు గంటల లోపు నాకైతే ఎనిమిది వందల రూపాయలు అయితే వచ్చింది. ఈ వీడియోలో ఇంతే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్ now.